హాయ్ ఆల్. కేంద్రీయ విద్యాలయాల్లో ప్రవేశాలకు షెడ్యూల్ విడుదల. కేంద్రీయ విద్యాలయాల్లో ప్రవేశాలకు షెడ్యూల్ విడుదలైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఒకటవ తరగతిలో ప్రవేశాలకు ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ పదిహేను వరకు, రెండు పది తరగతులకు ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ పది వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కేవీ సంఘటన సూచించింది. ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందాలనుకునే చిన్నారుల వయస్సు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆరేళ్ళు పూర్తి కావాలని పేర్కొంది. పూర్తి వివరాలకు మనకు కేవీ సంగతన్ అనే వెబ్సైట్ ద్వారా చూసుకోవచ్చు. అదేవిధంగా దానికి సంబంధించిన అడ్మిషన్ నోటిఫికేషన్ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క వెబ్సైట్లో పెట్టారు. ఈ యొక్క ఒక్కసారి ఉన్న ఈ సెవెన్ పాయింట్స్ చూసుకోండి. ఈ సెవెన్ పాయింట్స్లో మనకు తెలుస్తుంది. Online registration for admission to class one in Kendriya Vidyalaya for the academic year academic year రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు will commence at ten A M. Okay, ఇక్కడ చూడండి, ఒకటి తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి మనకు పదిహేను తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు సాయంత్రం ఐదు గంటల వరకు మనము అడ్మిషన్ అనేది చేసుకోవచ్చు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ద్వారా. దాని యొక్క వెబ్సైట్ వచ్చేసి K V S online admission dot K V S dot government dot in అనే వెబ్సైట్ ద్వారా చూసుకోవచ్చు. ఇక్కడ మినిమం ఏజ్ వచ్చేసి క్లాస్ ఫస్ట్కి వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఉండాలి. ఎప్పటి వరకు అంటే ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలి. ఓకే, సిక్స్ ఇయర్స్ అయి ఉండాలి, సిక్స్ పడ సిక్స్ ఇయర్స్ పడి ఉండాలి వాళ్ళకి. ఓకే, రిజిస్ట్రేషన్ వచ్చేసి ఇక్కడ క్లాస్ టూ అండ్ ఎబో క్లాసెస్కి వచ్చేసి ఇక్కడ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి పది తారీఖు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు మాత్రమే ఉంటుంది. మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఒకవేళ వేకెన్సీస్ ఉంటే, if vacancies exist in offline mode only, ఒకవేళ ఎగ్జిస్ట్ ఉంటే మనం ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలంటే మనము the duly filled up form the needs to be submitted to the office of the principal in the respective K V. ఎక్కడైతే మనకు వేకెన్సీస్ ఉంటాయో రెండో తరగతి నుంచి వెళ్ళి ఆ వేకెన్సీస్ ఉంటే ఫామ్స్ని ఫిలప్ చేసి అక్కడ ఒక ప్రిన్సిపల్కి సబ్మిట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్లో అయితే అలుగునూరులో ఉన్న కేంద్ర విశ్వవిద్యాలయం కేంద్ర విద్యాలయంలోకి వెళ్ళి ప్రిన్సిపల్కి మనము ఈ యొక్క అడ్మిషన్ ఫిలప్ చేసి ఇవ్వాలి. ఓకే, ఇవన్నీ ఒకసారి చూసుకోండి రిజిస్ట్రేషన్ అనేది. మరిన్ని ఇన్ఫర్మేషన్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, contact principal admission incharge only when called to the given time slot. వాళ్ళు వాళ్ళే మనకు ఇచ్చేస్తారు, కాల్ చేస్తారు. ఓకే, చూసుకోండి అవన్నీ ఒకసారి వెళ్ళి మీరు దగ్గరలో ఉన్న కేంద్ర విద్యాలయాన్ని వెళ్ళి అడగండి, తెలుసుకోండి. Okay, thank you.